ఇప్పటికీ ఢిల్లీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేస్తున్నారు. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైతే విజృంభిస్తారో వాళ్ళని ఏదో పత్ర కేసులో పెట్టి ఇరికించి హరాస్ చేయాలనేటువంటి ప్రయత్నం కూడదు. ఒక డైరెక్షన్ ఉంది ఎప్పుడు. అలాంటిది వాళ్ళ లక్ష్మణ్ లక్ష్మణ్ రేఖను దాటి సోషల్ మీడియాలో వచ్చేటువంటి అంశం పైన కంట్రోల్ చేయడానికి వస్తున్నారు. అసలు వాస్తవం చెప్పాలంటే అమిత్ షా ఉపన్యాసం నిన్న, మోడీ ఉపన్యాసం నిన్న, అసలు ఈ కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా మాట్లాడతారు వాళ్ళు. ఏ రాజ్యాంగం అయితే సెక్యులర్ వ్యవస్థ ఉందో, ఏ ముస్లిమ్స్ని ఏ విధంగా టార్గెట్ చేయాలో ఆయన మాట్లాడుతున్నారు. ముస్లిం రిజర్వేషన్ తీసేస్తామని చెప్తున్నాడు. అర్థం ఏంటి అంటే ఒక్కొక్కసారి రిజర్వేషన్ మొత్తం తీసేయడానికి వాళ్ళు ఉద్దేశం. ఆర్ఎస్ ఫిలాసఫీ కూడా ఈ ఐదేళ్ళు సమంగా లేవు కాబట్టి సమాజంలో ఉండే అందరూ సమంగా ఉండరు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన ప్రత్యేకత అక్కర్లేదనేది fundamental principles of R S S. దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ చెప్తున్నారు రేపు రాబోయే రోజుల్లో రిజర్వేషన్ ఉండవు, ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి దానిపైన రకరకాల సోషల్ మీడియాలో వచ్చిన మాట వాస్తవం. మేము కూడా చెప్తున్నాం, రేవంత్ కూడా చెప్తున్నాడు. దీన్ని మేము చెప్పేది ముందు నోటీసు రేవంత్ రెడ్డికి ఇచ్చేది బదులు మోడీకి ఇవ్వాలి నోటీసు, ప్రధానమంత్రి నోటీస్ ఇవ్వాలా, ఎలక్షన్ కమిషన్ హోమ్ మినిస్టర్కి ఇవ్వాలి. వాళ్ళే కదా రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. లేకపోతే ఇండియా కూటమి గెలిస్తే ముస్లిమ్స్ హిందువులపై దాడి చేసి స్త్రీల యొక్క మంగళసూత్రాలు లాక్కెళ్తారని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. అంటే హోమ్ మినిస్టర్ చెప్పాల్సిన మాట, ప్రైమ్ మినిస్టర్ చెప్పాల్సిన మాట. అయితే ఒక విధంగా చెప్పాలంటే దీన్ని మత విషయాల్ని రెచ్చగొడతా ఉన్నారు. అదే వాస్తవం అయితే ముస్లిమ్స్ దుర్మార్గులు అయితే ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది పది పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి విదేశాలకు వెళ్ళారు. అందులో మోడీ జాతికి సంబంధించిన ఏడు మంది ఉన్నారు, వాళ్ళ ఇంటి పేరు వాళ్ళు. మొత్తం ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఆ ఇరవై తొమ్మిది మంది భారతదేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసి వెళ్ళిపోయినారు. వాళ్ళలో ఒక్క ముస్లిం ఉన్నాడా? ఒకే ఒక్క ముస్లిం ఉన్నాడా చెప్పండి? ముస్లిం టార్గెట్ చేసేటప్పుడు అంతా నీ జాతి ఉన్నారు కదా, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, మీ ఇంటి పేరు ఉన్నారు కదా. అందులో ముస్లిమ్స్ ఒక విధమైనటువంటి శత్రువులుగా పయనించే పద్ధతుల్లో మన రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు దేశంలో కింద లెక్క, వాళ్ళ మీద నోటీస్ ఇవ్వాలి. అదే రూపంగా కర్ణాటక ఎన్నికల్లో బై జై బజరంగ్ దళ్ అని చెప్పి ఓటైందన్నాడు. ఇంకొక చోట పోతే అనేది గ్యాస్ సిలిండర్ చూసి దాన్ని పెట్టి ఓటు వేయమని చెప్పారు. ఇప్పుడేమో ఆ, ఈ స్లోగన్స్ ఇస్తున్నారు. ముందు ఏ- ఇండియా కూటమి గెలిస్తే దేశానికి ప్రమాదం వస్తుందని చెప్పి చెప్తున్నారు. అసలు దేశానికి ప్రమాదం ఎవరి నుంచి వస్తా ఉంది?